అదేవిధంగా వివిధ దఫాలలో అంటే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు స్వయంగా ఈ కార్మిక సంఘాల నేతలందరితో మాట్లాడటం, జైరాం రమేష్ గారు కానీ దిగ్విజయ్ సింగ్ గారు కానీ అందరూ కూడా మేము మీ వెంట ఉన్నాము, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకుని తీరేది లేదు అని చెప్పి హామీ ఇవ్వటం, ఆ తర్వాత అనేక సందర్భాల్లో ప్రతి ఒక్క అంశం పైన కూడా మీరు పోరాటం చేస్తున్నప్పుడు స్వయంగా రాహుల్ గాంధీ గారే ఎన్నికల ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇక్కడికి పంపించడం జరిగింది మీకు మద్దతుగా. అయినా సరే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు అధికారంలో ఉన్నా సరే వీళ్ళు బీజేపీతో పొత్తులు పెట్టుకుని మనకు అన్యాయం చేస్తా ఉన్నారు. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలని ఈ రోజున అవహేళన చేస్తూ ఇటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి ఒడిగట్టడం జరిగింది. వీటన్నిటిని అడ్డుకు అడ్డుకోవటానికి ఎప్పుడు మీ వెంట ఉండటానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది అని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ, రీసెంట్ గా నలభై రెండు డిపార్ట్మెంట్స్ కి జీవోలు ఇచ్చినప్పుడు ఇమీడియట్ గా కేంద్ర మాజీ మంత్రి వర్యులు కిల్లి కృపారాణి గారు స్వయంగా ఏదో ఒకటి చేయాలి, మనం కాంగ్రెస్ పార్టీ దీని బాధ్యత వహించాలి, ఇమీడియట్ గా బీజేపీకి ఎదురొడ్డి పోరాడగలిగింది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మన నాయకుడు రాహుల్ గాంధీ గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లాలి అంటే ముందుగా మనం ఇక్కడ కార్మిక సంఘాలు నాయకులు, కార్మికులు, అదేవిధంగా నిర్వాసితులు, ఈ పోరాట కమిటీ అందరితో కూడా ఒక సమావేశం, ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ఆ తర్వాత ఇక్కడ ఉన్న వీళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుని వీరి రిప్రజెంటేషన్స్ కూడా తీసుకుని దాన్ని స్వయంగా రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి అందించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి ఆవిడ మాట ఇచ్చిన తర్వాత మేమందరం స్వయంగా వివిధ జిల్లాల నుంచి తరలి వచ్చి మేడం గారిని కూడా ఆవిడ నేనే స్వయంగా వస్తాను అని చెప్పడం ఇంకా నిజంగా మేడం గారిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా అభినందిస్తా ఉన్నాం. మీ అందరి తరపున కూడా ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి కార్మిక సంఘాల నేతలే కాదు, పోరాట కమిటీ సభ్యులు, కార్మికులు, అదేవిధంగా నిర్వాసితులు ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీతో కలిసి నిరంతరం మీకు మద్దతుగా ఉండటమే కాదు అండగా ఉంటాం. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ అవ్వకుండా కాపాడి తీరటంలో కాంగ్రెస్ పార్టీ ప్రముఖ పాత్ర పోషిస్తుంది అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.